హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్కీ డల్గా ఉండడంతో ఇక అప్పుడు మిత్ర లక్కీ దగ్గరికి వెళ్ళి ఏమైంది లక్కీ, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్కీ, నాన్న నేను నీ కూతుర్ని కాదట కదా మనీషా ఆంటీ చెప్పిందని అంటూ ఉంటే, వాళ్ళు వీళ్ళు అన్నంత మాత్రాన నువ్వు నా కూతుర్వి కాకుండా పోతావా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. నాన్న ఫ్యామిలీ ట్రీలో మనీషా ఆంటీ అమ్మ ప్లేస్లో తన ఫోటో పెట్టమని అడుగుతుంది, కానీ మనీషా ఆంటీ నాకు తల్లి కాదు కదా, నా నన్ను కన్న తల్లి ఫోటోనే కదా ఫ్యామిలీ ట్రీలో పెట్టాల్సింది అని చెప్పి, ఎవరు నాన్న నా తల్లి, ఎందుకు మా అమ్మను నాకు ఎప్పుడూ కూడా చూపించలేదు అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటుంది. ఇక అలా లక్కీ ప్రశ్నలు వేస్తూ ఉంటే మిత్ర దగ్గర సమాధానం ఉండదు. చెప్పు నాన్న, మా అమ్మను నాకు ఎందుకు చూపించలేదు, అందరికీ అమ్మ ఉన్నప్పుడు నాకు కూడా అమ్మ ఉండాలి కదా అని చెప్పి ఇక అలా లక్కీ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర, చూడు లక్కీ, నీకు అమ్మ లేదు, ఈ కుటుంబంలో లేని అమ్మ నీకు మాత్రం ఎలా ఉంటుంది, ఇకపై నువ్వు అమ్మ గురించి మాట్లాడొద్దు, మర్చిపో అని చెప్పి మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో లక్కీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు జున్ను కూడా దేని గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. ఏంటి దేని గురించి ఆలోచిస్తున్నావు జున్ను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు జున్ను, అమ్మ ఇందాక గ్రాని మేము ఫ్యామిలీ ట్రీలో ఉండకూడదని అంటుంది కదా, ఎందుకు వాళ్ళు ఫ్యామిలీ ట్రీలో ఉండకూడదు, వాళ్ళు కూడా మన ఫ్యామిలీయే కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి, ఒకటే కుటుంబం అవ్వడానికి రక్త సంబంధం ఉండాల్సిన అవసరం లేదు జున్ను, వాళ్ళు కూడా మన కుటుంబమే అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఫ్యామిలీ ట్రీలో నాన్న ప్లేస్లో ఎవరి ఫోటో పెట్టాలి, నన్ను కన్న తండ్రి ఫోటోనే కంపల్సరిగా అక్కడ పెట్టాలా, అర్జున్ బాబా ఫోటో పెట్టకూడదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. అసలు నన్ను కన్న తండ్రి గురించి నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చిన్నప్పుడే నిన్ను నన్ను ఇద్దరిని కూడా వదిలేశాడు, నిన్ను ఎన్నో కష్టాలు పెట్టినవాడు నాకు తండ్రిగా అవసరం లేదు, అసలు ఎప్పటికీ అతను నా కళ్ళ ముందుకి రావాల్సిన అవసరం లేదని చెప్పి అలా జున్ను అంటూ ఉంటే, తప్పు జున్ను, అలా మాట్లాడొద్దు, ఫ్యామిలీ ట్రీలో నాన్న మొదలు లాంటి వాడు, అటువంటి నాన్న గురించి అలా మాట్లాడొద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లేదమ్మా నువ్వెన్నన్నా చెప్పు, నేను మాత్రం ఎప్పటికీ నాన్నను ద్వేషిస్తూనే ఉంటాను, అసలు నాన్న అనేవాడు నాకు అవసరమే లేదు అని చెప్పి జున్ను, నేను ఫ్యామిలీ ట్రీని ప్రజెంట్ చేయకపోయినా పర్వాలేదు, నాన్న అవసరం మాత్రం నాకు లేదని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రోజు ఉదయాన్నే లక్కీ స్కూల్కి వెళ్ళనని మొండికేస్తూ ఉంటుంది. అప్పుడే మిత్ర అక్కడికి వస్తాడు. ఒరేయ్ నీ కూతురు స్కూల్కి వెళ్ళనని మొండికేస్తుంది అని జయదేవ్ అంటూ ఉంటే, ఏమైంది లక్కీ, ఎందుకు వెళ్ళనంటున్నావు అని చెప్పి మిత్ర అడుగుతాడు. నీకు తెలీదా ఎందుకో, అమ్మ ఫోటో లేనిది ఫ్యామిలీ ట్రీని నేను పూర్తి చేయలేను. ఇప్పుడు నేను ఫ్యామిలీ ట్రీని అలా ఇన్కంప్లీట్గా స్కూల్కి తీసుకుని వెళ్తే అందరూ కూడా నన్ను చులకనగా చూస్తారు. మీ అమ్మ ఎవరంటూ నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు. అందుకే అందరి ముందు అలా ఇన్సల్టింగ్గా ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు. దాని బదులు స్కూల్కి వెళ్ళకపోవడమే నయం అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. లక్కీ, నేను ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఇంతలా చెప్పినా కూడా నువ్వు ఇంకా అమ్మ గురించి అడుగుతావేంటి? పద అని చెప్పి మిత్ర సీరియస్ అవుతూ ఉంటాడు. ఒక్క నిమిషం మిత్ర గారు అని చెప్పి సంయుక్త లక్కీ పక్కన కూర్చుంటుంది. ఏంటి లక్కీ, ఇప్పుడు నీ ఫ్యామిలీ ట్రీ పూర్తి చేయాలి అంతే కదా అంటూ మనీషాతో, మనీషా నా హ్యాండ్ బ్యాగ్లో నా పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఉంటుంది ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటే మనీషా సంయుక్త పాస్పోర్ట్ సైజ్ ఫోటోని సంయుక్త చేతిలో పెడుతుంది. ఇక అప్పుడు సంయుక్త తన ఫోటోని ఫ్యామిలీ ట్రీలో మిత్ర పక్కన భార్య స్థానంలో అంటించగానే అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. మనీషా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదేంటి మీ ఫోటో పెట్టారు, మీరు మా అమ్మ కాదు కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సంయుక్త, లక్కీ నీకు ఈ రోజుకి ఫ్యామిలీ ట్రీ పూర్తి అవ్వడం కావాలి అంతే కదా, ఇప్పుడు నా ఫోటో పెట్టినంత మాత్రాన ఏమవుతుందిలే అని చెప్పి ఇలా నువ్వు స్కూల్కి తీసుకుని వెళ్ళు, అప్పుడు నీకు ఇన్సల్టింగ్గా కూడా ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్ కూడా ఇంకేంటి లక్కీ, నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, ఇంకేం ఆలోచిస్తున్నావు, పద స్కూల్కి అని చెప్పి అంటూ ఉంటాడు. అలా లక్కీని తీసుకుని జయదేవ్ స్కూల్కి వెళ్ళిపోగానే ఇక అప్పుడు దేవి అని అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మిత్ర భార్య స్థానంలో సంయుక్త ఫోటో పెట్టడం ఏంటి, దానికి బావగారు సరేననడం ఏంటి అని చెప్పి అంటుంటే, మామ్ ఎందుకు అంతలా ఈ విషయం గురించి ఆలోచిస్తున్నావు, వదిన ఎలాగూ సంయుక్త గారు లాగే ఉంటుంది కదా, మరి అలాంటప్పుడు అన్నయ్య భార్య స్థానంలో సంయుక్త గారి ఫోటో పెడితే ఏమవుతుందని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు సంయుక్త అవును దేవి అని అంటే నేను కూడా అలాగే అనుకొని నా ఫోటో పెట్టాను, మిత్ర గారు మీ భార్య స్థానంలో నేను ఉండడం మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో మిత్ర మనిషి ఇద్దరు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అదే మిత్ర గారు మీ భార్య స్థానంలో నా ఫోటో ఉంటే మీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే లేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఇక దాంతో మిత్ర మాటలకి మనిషి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత జయదేవ్ లక్కీని తీసుకుని స్కూల్కి వెళ్తాడు. ఇకప్పుడు జున్ను కూడా స్కూల్కి వస్తాడు. లక్కీ ఒకసారి నీ ఫ్యామిలీ ట్రీ చూపించు అని చెప్పి అడుగుతుంటే లక్కీ తన ఫ్యామిలీ ట్రీని చూపిస్తుంది. ఇక మిత్ర పక్కన సంయుక్త ఫోటో ఉండడం చూసి జున్ను షాక్ అవుతూ ఇదేంటి మా అమ్మ ఫోటో పెట్టావని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇది మీ అమ్మ కాదు, సంయుక్త ఆంటీ ఫోటో. సంయుక్త ఆంటీ లాగా ఉన్న మీ అమ్మ ఫోటోనో లేదంటే మీ అమ్మలాగా ఉన్న సంయుక్త ఆంటీ ఫోటోనో నాకేమీ అర్థం కావడం లేదు, కానీ ప్రస్తుతానికైతే ఈ రోజుకి నేను సంయుక్త ఆంటీ ఫోటో పెట్టానని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. మరి నీ ఫ్యామిలీ ట్రీ చూపించు అని చెప్పి లక్కీ జున్నుని అడుగుతుంది. దాంతో జున్ను నేను ఈరోజు ఫ్యామిలీ ట్రీని సబ్మిట్ చేయడం లేదు, నాన్న ప్లేస్లో ఎవరు ఫోటో పెట్టాలో అర్థం కావడం లేదు అని జున్ను అంటూ ఉంటాడు. ఇకప్పుడు జయదేవ్ ఇందులో ఆలోచించాల్సింది ఏముంది, ఒక్కసారి నీ ఫ్యామిలీ ట్రీ ఇలా ఇవ్వు అంటూ తన దగ్గరున్న మిత్ర ఫోటోని అక్కడ అంటిస్తాడు. ఇదేంటి నాన్న ఫోటో జున్ను దాంట్లో అతికించావని చెప్పి జయదేవ్ని లక్కీ అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు జయదేవ్, జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మీలాగా ఉన్న సంయుక్త ఆంటీ ఫోటోని ఈ రోజుకి నువ్వు అమ్మ స్థానంలో పెట్టావు కదా, మరి అలాంటప్పుడు జున్ను నన్ను తాతయ్య అని పిలుస్తాడు, అప్పుడు మిత్ర తనకు తండ్రి లాంటి వాడే అవుతాడు కదా, మిత్ర ఫోటో పెడితే ఏమవుతుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఈ ఒక్క రోజుకి నువ్వు లక్కీ వాళ్ళ నాన్నని మీ నాన్నలాగా ఫీల్ అవ్వు జున్ను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, లేదు అవసరం లేదు, మీ అబ్బాయి అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, అటువంటి అతన్ని నేను తండ్రిలాగా ఎలా ఫీల్ అవుతాను అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇకప్పుడు జయదేవ్, ఒరే జున్ను, నీకు మా అబ్బాయి మంచితనం గురించి తెలీదు, నువ్వు మా అబ్బాయిని ప్రేమగా చూడడం మొదలు పెడితే మా అబ్బాయి మంచితనం నీకు తెలుస్తుందిరా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. మీ అబ్బాయి కాబట్టి మీకు మంచిగానే కనిపిస్తున్నారు, కానీ అందరికీ అలా కనిపించాలని లేదు కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఈ ఒక్క రోజుకైతే నువ్వు నా కొడుకుని మీ తండ్రిలాగా ఫీల్ అవ్వరా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అవును, నేను మీ అమ్మని మా అమ్మలాగా ఫీల్ అవుతున్నాను కదా, అలాగే నువ్వు కూడా ఈ ఒక్క రోజుకి మా నాన్నను మీ నాన్నలాగా ఫీల్ అవ్వు అని చెప్పి లక్కీ జున్నుకి చెబుతుంది. సరే పద క్లాస్కి టైం అవుతుందని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత జయదేవ్, భగవంతుడా ఏంటిది, ఏమీ కానీ లక్కీనేమో మిత్రకి కన్న కూతుర్ని చేశావు, కన్న కొడుకైన జున్నునేమో దూరం పెట్టావు అని చెప్పి వీళ్ళంతా ఎప్పటికీ కలుస్తారో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.